ప్రభుత్వానికి ఊహించని ట్విస్ట్. ఒక పక్కన ప్రభుత్వం మారిపోయి కొత్త ప్రభుత్వం వచ్చి రేషన్ పంపిణీ చేస్తూ ఉంటే పాత ప్రభుత్వం వాహనాలు ఏవైతే ఉన్నాయో జగన్ గారి ఫోటోలు, నవరత్నాలు, లోగోలు వేసి ఉన్న ఈ వాహనాలతోనే రేషన్ పంపిణీ అయితే జరుగుతూ ఉందన్నమాట. సో ఇక్కడే అసలైన రగడైతే మొదలయ్యింది. ఏపీలో రేషన్ సరుకుల వ్యాన్పై జగన్ బొమ్మ, రెవెన్యూ సిబ్బందిపై ఎమ్మెల్యే ఆగ్రహం. రేషన్ సరుకులు పంపిణీ చేసే వ్యాన్లపై మాజీ సీఎం జగన్ బొమ్మలు తొలగించాలని ప్రభుత్వం ఆదేశించినా పాటించకపోవడంపై సో ఈ విధంగా ఎమ్మెల్యే అయితే ఆగ్రహించారు. ముఖ్యంగా రేషన్ సరుకులు వాహనం వచ్చింది, అది చూసిన ఎమ్మెల్యే గారు దిగి వాహనం వద్దకు వెళ్లారు. దొంగల బొమ్మలతో సరుకులు ఎలా పంపిణీ చేస్తారని రెవెన్యూ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మీ గ్రామంలో ఇంకా రేషన్ పాత ముఖ్యమంత్రి బొమ్మతో రేషన్ అందిస్తూ ఉంటే ఏం చేస్తున్నారని తెదేపా నాయకులపై కూడా అసహనం వ్యక్తం చేశారు. అక్కడి నుంచే మంత్రి అచ్చెన్నాయుడికి ఫోన్ చేసి తహసీల్దార్ రాణి అమ్మాజీతో మాట్లాడించారు. ఎండిఎం వాహన ఆపరేటరు, రేషన్ డీలర్ను తొలగించాలని కూడా రెవెన్యూ సిబ్బందికి మెమోలు అయితే ఇవ్వాలని చెప్పేసి ఎమ్మెల్యే ఆదేశించారు. దీనిపై జిల్లాధికారులకు నివేదిక అందజేస్తామని కూడా చెప్పారు. సో చూసారు కదా, సో రేషన్కి సంబంధించి ఏపీలో రేషన్ పంపిణీ అయితే జరుగుతుంది, స్టార్ట్ అయింది. ఆల్రెడీ మనం చెప్పాం స్టార్ట్ అయిందని. 5 రకాల సరుకులు కూడా ఇస్తున్నారు. కాకపోతే విచిత్రం ఏంటంటే చంద్రబాబు గారి పాలనలో జగనన్న వాహనాలతో రేషన్ అయితే ఇస్తున్నారన్నమాట. సో ఇది విచిత్రంగా తయారైంది ప్రజెంట్. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఈ వాహనాలన్నీ కూడా ప్రజెంట్ ఇప్పటికప్పుడు మార్చాలంటే టైం అయితే పడుతుంది. సో ఈ టైం పడుతుంది కాబట్టి మధ్యలో రేషన్కి సంబంధించి కొంతవరకు ఆపే అవకాశం అయితే ఉంది. సో అందుకే వీడియో చేయడం జరిగిందనమాట. సో 1-2 రోజులు గ్యాప్ ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి రేషన్కి సంబంధించి, జూలై నెలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్.